తిరుచానూరులో లక్ష్మి మూడు స్వరూపాలతో ఉంటుంది అని పౌరాణిక వాంగ్మయం తెలియచేస్తుంది. ఒకటి వీరలక్ష్మిగా ఆవిర్భవించినటువంటి సహస్రదళ పద్మము నుండి వచ్చినటువంటి శక్తి స్వరూపం. అదే తల్లి వ్యూహలక్ష్మిగా కొండ మీద ఉన్నటువంటి వెంకటేశ్వరుడి యొక్క హృదయ స్థానమునందు ఆసీనురాలయ్యుంది. మూడవ రూపం పద్మావతీదేవిగా వెంకటేశ్వరుడు ద్వాపరయుగంలో కృష్ణ భగవానుడిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి మాట, తల్లి యశోదకి ఏ మాట ఇచ్చి ఉన్నాడో అది పూర్తి చెయ్యడం కోసం అవకాశం ఇవ్వడానికి పద్మావతీదేవిగా వచ్చింది. పద్మావతి పరిణయం అయిపోయిన తర్వాత పద్మావతి ఆయన యందే స్థానమును పొందింది. కాబట్టి మూడు రూపాలుగా ప్రకాశిస్తోంది అని మనకి పౌరాణిక వాంగ్మయం చేత తెలుస్తుంది. అందులో ఈ వ్యూహలక్ష్మీ స్వరూపం, వీరలక్ష్మీ స్వరూపం ఏదైతే ఉందో ఆవిడ ఈ సహస్ర దళములు కలిగినటువంటి బంగారు కమలము నుండి ఆవిర్భవించింది. కార్తీక మాసంలో శుక్లపక్షంలో పంచమి తిథి నాడు ఆమె ఆవిర్భవించింది. అంత గొప్పగా తనంత తానుగా లక్ష్మీదేవి ఆవిర్భవించినటువంటి క్షేత్రం ఆ తిరు ఈశానూరు అని, అలాగే తిరు శుకనూరు అని, అమ్మవారు అక్కడ వెలిసింది కాబట్టి తిరుచానూరు అని, అలర్మేల్మంగ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మంగాపట్టణము అని అనేక పేర్లతో ఇప్పుడు ఆ క్షేత్రం కీర్తి వహించింది. పద్మాసనం వేసుకుని కూర్చున్నటువంటి ఆ తల్లి మూర్తి వంక చూసినటువంటి వారు ఎవ్వరూ కూడా అది విగ్రహము అని అనుకోరు. అపారమైన మాతృభావన కలిగి సాక్షాత్ తల్లి ఎదురుగుండా కూర్చుని ఉంది అన్న భావన పొందుతారు. మనసంతా కూడా అంత శాంతితో నిండిపోతుంది.